ఇక్కడ చింత చిగురు చూడండి ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ చాలానే ఉందండి చింత చిగురు. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, అరేబియా సముద్ర రాణి అని ఏ నగరాన్ని పిలుస్తారు అని. ఈ క్వశ్చన్కి ఆన్సరు ఒకరు కరెక్ట్గా చేసిండ్రండి. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. అరేబియా సముద్ర రాణి అని పిలువబడే నగరం కొచ్చి, కేరళలోని కొచ్చి నగరం. అరేబియా సముద్ర తీరానికి దగ్గరలో ఉండడం వల్ల ఈ నగరం దీనిని అరేబియా సముద్ర రాణి అని పిలుస్తారంట అక్కడ. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. ఇండియాలో ప్లాస్టిక్ బ్యాగుల వినియోగాన్ని నిషేధించిన తొలి రాష్ట్రం ఏది అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక్కడ చూడండి, ఇది నేను ఎండుటాకులతోని ఇది బ్యా ఇదంతా టైరు నింపిన కదా, లేయర్ లేయర్గా కొంచెము మట్టి, కొంచెము ఎండుటాకులు అట్లా ఇది నింపి కూడా వన్ మంత్ అయింది, ఫిఫ్టీన్ డేస్ అయిందో వన్ మంత్ అయిందో. ఇంకా ఇప్పుడు ఇక దీంట్లో అన్ని విత్తనాలు అన్నీ మొలకలు వస్తున్నాయి కదా. నేను దీంట్లో వంకాయ మొలకలు పెట్టిన నిన్న, వర్షాలు పడుతున్నాయి కదా, ఇక ఇట్లా పెట్టినాం అనుకోండి, దీనికి ఎరువు వేయాల్సిన అవసరం లేదు. ఆ ఎండుటాకులు అవి ఇవి వీటికి బలం ఉంటుంది. ఇంకా మనం మళ్ళీ ఎక్స్ట్రా కొద్ది రోజుల దాకా మనము చెట్టు డల్లు అవుతుంది, కాయలు తక్కువ వస్తున్నాయి అన్నప్పుడు తప్ప మనం మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. దీనికి కిచెన్ వేస్ట్ అయినా ఎండుటాకులు అయినా వేయాల్సిన అవసరం లేదు. ఇవి కూడా అట్లే నింపుకొని పెట్టుకున్నాయి. దీంట్లో అన్నీ మొలకలు వచ్చినాయి, తోటకూర రకరకాల మొలకలు వచ్చినాయి దీనిలో. ఇక్కడ చూడండి, నేను ఇట్లా తీసి పెట్టుకున్నాను. అంతకుముందు నేను ఇది కిచెన్ వేస్ట్ వేసింది, ఇది ఎరువు అయిపోయింది, అందుకని ఇది తీసి పక్క పెట్టుకున్నా. దీంట్లో మళ్ళీ వేసి నేను మట్టి కప్పేసింది అనుకోండి, మళ్ళీ ఎరువు అవుతుంది. ఇది మనం వేరే కుండీలలో వేసుకోవచ్చు మనం. ఇది ఎరువు అయిపోయింది కదా, వేరే కుండీలలో చిన్న చిన్న కుండీలలో వేసుకోవచ్చు. ఇక్కడ ప్లేస్ ఇది అవుతూ ఉంటే ఈ పెద్ద చెట్లకు బలం వస్తుంది. వీటి పక్కనే వేస్తున్నా కదా నేను, వీటికి బలం వస్తుంది. మళ్ళీ ఇంకా మనం ఇది వేరే కుండీలకి వాడుకోవచ్చు. ఇది తీసిన తర్వాత నేను మళ్ళీ దీంట్లో కిచెన్ వేస్ట్ వేస్తా. ఇక్కడ మల్లెపూలు చూడండి ఎంత మంచి వచ్చినాయి, ముద్ద ఎంత బాగున్నాయి చూడండి. మందార ఇవి వేరే రకము, ఇది ఇరిక్కది. ఇవి రేపు పూస్తాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను పసుపు ఇవన్నీ మొలకలు వచ్చినవన్నీ తీసి పెట్టుకున్నా. మిగతాదంతా నేను పసుపు కోసమని అదంతా ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నా, నేను చూపిస్తాను కూడా. ఇది మొలకలు వచ్చినాయి ఇట్లా చిన్న చిన్నవి అన్నీ మనం పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పసుపు నాటుదామని అనుకుంటున్నా, పసుపు నాటాలి. అంత మొన్న అంతకుముందు అంటే కొంచెము అక్కడ ప్లేస్లో పెట్టిన అంతే. ఇప్పుడు ఇదంతా పసుపే పెట్టేద్దామని చూస్తున్నా. ఇక్కడ మట్టుకే పెట్టిన పసుపు ఇదంతా నేను ఇది వరి పొట్టు పోసిన, ఇదంతా లైట్ వెయిట్ ఉంటుంది, చెట్లు కూడా మంచిది కదా అని వరి పొట్టు ఉంటే అంత కలిపి పెట్టేసిన నేను. ఇంట్లో మిగిలిపోయినాయేమో పసుపు ముక్కలు చిగుర్లు వస్తున్నాయి చూడండి అక్కడ ఒకటి. ఇదంతా పసుపు పెట్టేస్తే ఈసారి ఎక్కువ వస్తుందేమో అని చూడాలి. అంతకుముందు నేను ఇక్కడ నుండి గింత వరకే పెట్టిన, ఇక్కడ నుండి సగం వరకు పెట్టినండి. ఇప్పుడు ఇక్కడ నుండి నాటుకుంటూ వద్దాం. పసుపుకు పెద్ద మెయింటెనెన్స్ అని ఏమి ఉండదు, అన్నిటికి ఇచ్చినట్టు స్పెషల్గా ఏమి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇట్లా పెట్టేసుకుంటూ పోతే అయిపోతుంది. చిగురు కొంచెం బయటకు ఉండేటట్టుగా ఇట్లా పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంత డిస్టెన్స్ ఉంచుకోవాలి. పసుపు కొంతమంది పెట్టినట్టున్నారండి ఇప్పటికే. పోయినసారి నేను లేటు చేసిన కాబట్టి సరే కరెక్ట్ టైంకి పెడదాం, లేటు చేసినా లేటు తీయడం జరిగింది.
ఇది నిన్న తవ్వుతుంటే వెళ్ళింది, దీంట్లో ఎక్కడో ఉండిపోయినట్టున్నది ఇది. ఇది మనము ఇది రౌండ్ ఉన్నది కదా, నేను అంతకుముందు పెట్టిన పసుపు అన్నట్టు. ఫస్ట్ నేను పెట్టినాక దీనికి అన్ని పిలకలు వచ్చి ఇంత పసుపు వస్తుంది కదా. ఇది మనం పెట్టొద్దు, దీంతో ఏమి ఉపయోగం ఏమి ఉండదు, మొలకలు ఏమి మళ్ళీ రావు. ఇది ఇది వాడుకోవడమే అంతే. పెట్టడం అయిపోయింది. కొన్ని వాటర్ పట్టేస్తే సరిపోతుంది. ఈ బంతి మొలకలు చూడండి ఎన్ని మొలిచినాయి. ఇవన్నీ తీసి వేరే దగ్గర పెట్టుదామని చూస్తున్నాయి. ఇక్కడ ఒకే దగ్గర ఉంటే కుప్పలాగా మొలిచినాయి. ఇక్కడ బీరకాయలు చూడండి, మళ్ళీ అన్నీ స్టార్ట్ అయినాయి. మొన్న చాలానే తెంపిన, మళ్ళీ చిన్న చిన్న పిందెలు. ఎన్ని వచ్చినాయో. చెట్టు అంత ఎట్లో అయింది కానీ మళ్ళీ పిందెలు స్టార్ట్ అయినాయి కాబట్టి నేను చెట్టు తీసేద్దాం అనుకున్నా. ఇన్ని పిందెలు ఉన్నాయి చూడండి. వర్షాలు పడేసరికి మళ్ళీ మంచిగా అవుతున్నాయి. గులాబీలు చిగుర్లు వస్తున్నాయి వర్షాలకి. ఇక్కడ శంకు పూలు చూడండి, పెద్దగా పూసినాయి. గోంగూర ఫ్రెష్గా ఉన్నది, తెంపాలండి ఇది. ఇక్కడ కూడా ఇక్కడ వంకాయ చెట్టు చూడండి ఎంత పూత వచ్చింది, మొత్తం చెట్టు నిండా పూతనే ఉంది వంకాయ పూలు. ఇక్కడ వేరే ప్లేస్ ఇంకోటి, ఇవి ఇక్కడ ఇప్పుడే కాస్తున్నాయి బీర చెట్లు.
పందిరికి పాకుతున్నాయి చూడండి.